ఆ? ఒక ఆయనే ఓనర్, ఓనరు దగ్గర రెండు వందల గొర్రెలు ఉన్నాయి. రెండు వందల గొర్రెలల్లా నాకు ఒక వంద ఇచ్చిండు. ఇంకొక ఆయన తెలివివంతుడు. ఇక తెలివివంతులు చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్తే బాధపడతారు. అందరు తెలివివంతులు ఉన్నారు. వాళ్ళకి వంద గొర్రెలు ఇచ్చిండు. ఇచ్చి మీరు దీన్ని మేపండి, ఇంప్రూవ్ చేయించండి అని ఇచ్చాడు. నేను హార్డ్ వర్కర్, ఇంకో ఆయన స్మార్ట్ వర్కర్. నేనేం చేసిన, బాగా కష్టపడాలి కదా నేను. ఆ గొర్రెలను రోజు హైదరాబాద్కి మేపుకుంటూ సిద్దిపేటకు తీసుకొస్తున్నా, హుస్నాబాద్ దగ్గర తెస్తున్నా, కస్తూరిబాయి కాలనీ తెస్తున్నా, మళ్ళీ తీసుకొని మళ్ళీ హైదరాబాద్ పోతున్నా. వస్తుంటే పోతుంటే రోడ్డు కదా, రాజీవ్ రహదారి రాజు నీరు తిరుగుతాయి కదా, ఒకటో రెండో వస్తూనే ఉన్నాయి. తాపకి ఇబ్బంది అవుతూనే ఉన్నది. అయినా నేను కష్టపడేటట్టుగా ఆ నుంచి దాకా అందరు చూడాలి కదా. వస్తున్నా పోతున్నా వస్తున్నా పోతున్నా, నాది ఇట్లా అవుతుంది. తాప ఒకటో రెండో వస్తున్నాయి. స్మార్ట్ ఉన్నారు ఎందుకు అందరూ. ఈ స్మార్ట్ వాళ్ళంతా ఏం చేసారు, హైదరాబాద్లో ఉన్న గొర్రెలను ఆనే కొండాపూరో మాదాపూరో బంజారాహిల్స్ ఆనే తిప్పుకుంటూ మెప్పుకుంటూ వేరు. వాళ్ళ గొర్రెలు నూట యాభై అయినాయి, నైట్ డెబ్బై ఐదు అయినాయి. అది స్మార్ట్ వర్క్. అంటే ఏదైనా పని చేసేటప్పుడు శ్రమ ఒకటే గెలుపునివ్వదు. శ్రమతో పాటుగా మారుతున్న కాలానికి అనుగుణంగా స్మార్ట్ వర్క్ అంటే మూడు విషయాలలో మీరు ఎప్పుడు జీవితంలో రాసి పెట్టుకోరు. మూడు జీవితాల మూడు అంశాలను మీరు అధిగమించగలిగితే మీ జీవితాలు ఎప్పుడు మీకు ఓటమి ఉండదు. ఒకటి స్పీకింగ్ స్కిల్స్. ఎక్కడ ఏ టేబుల్ మీరు ఏడ కూర్చున్నా, మీ క్లాస్ రూమ్లో అయినా, మీరు ఇంటికాడైనా, ఎనీ ఫోరం ఏడ డిబేట్ చేసినా మీ గొంతు లేవాలి, మీరు ఆ చర్చలో పాల్గొనాలి, మీరు దాంట్లో అప్పర్ హ్యాండ్ ఉండాలి. That is speaking skills domination. అంటే మౌనం అనేది అట్లానే అనవసరం ఒర్రువంటలేదు, బట్ స్పీకింగ్ స్కిల్స్. రెండు డ్రాఫ్టింగ్ రైటింగ్ స్కిల్స్. ఒక కాగితం మీద ఒక లెటర్ రాస్తే ఎవరు తప్పు పట్టడానికి అవకాశం లేకుండా అది ఒక రోజులో రాదు, చాలా ఇబ్బందికరంగా ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. Drafting skills. మూడోది క్రైసిస్ మేనేజ్మెంట్. సమస్య వస్తే ఆ క్షణముల ఆ సమస్యను అధిగమించడానికి పాదరసం లెక్క పనిచేయాలి మీరు. ఇది most important in your life. సమస్యలు రాకుండా ఏ మనిషి ఉండడు. ఆపద సమయంలోనో, సంతోష సమయంలోనో, ఇతరుల ఆపద ఉన్నప్పుడో, లేకపోతే అక్కడ పడేటువంటి సినారియోలో ఏదైనా క్రైసిస్ వస్తే దాన్ని ఓవర్కమ్ కావడానికి ఏమి ఆలోచన చేయాలనేది మనసు ఉరుకుతుండాలి. ఇట్లా అది అట్టుగానే జరగదు. మన మైండ్ ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉంటే అది సాధ్యం. కాబట్టి ఈ మూడు మీరు నేర్చుకోగలిగితే మీకు ఓటమి ఉండదు, జీవితంలో తప్పకుండా గెలుస్తుంది. సో మన హార్డ్ వర్క్ ఉండాల్సిందే.
బట్ సేమ్ టైం మారుతున్న కాలానికి అనుగుణంగా పోటీ ప్రపంచంలో స్మార్ట్ వర్క్ కూడా ఉండాలి. స్మార్ట్ వర్క్ అంటే ఇట్లనే. ఇవాళ రేపు మనము యాభై ఏళ్ళ కింద తీసుకుంటే రతన్, టాటా, బిర్లాలు వీళ్ళంతా వ్యాపారాలు వందల ఏళ్ళు దేశం మొత్తం ఫ్యాక్టరీలు ఉన్నాయి. కానీ IT field వచ్చిన తర్వాత, సాంకేతిక విప్లవం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఎలా ప్రపంచంలో అనేకమైనటువంటి అత్యంత కుబేరులైంది because technology. So ఇప్పుడు కూడా అట్లనే మీరు ఏది ఎవరు తెలియదు అనుకుంటే ఏం తెలియదు. మేము చిన్నప్పుడు మాకు చదివేటప్పుడు కంప్యూటర్ లేదు. ఇప్పుడు మా కంప్యూటర్కి సంబంధించి ఇబ్బంది అవుతుంది, కానీ మీకు ఆటోమేటిక్గా కంప్యూటర్ అనేది ఈజీ. అట్లా దానికి సంబంధించి ఏదైనా లైఫ్ స్టైల్లా speaking skills, writing skills, crisis management and confidence levels ఎట్లుండాలంటే I will achieve. ఎక్కడైనా నేను హాస్పిటల్కి చాలా సందర్భాల్లో పేషెంట్ చూడడానికి పోతా. నేను చెప్తా, చూడయ్యా, గోళీ యాభై శాతం పనిచేస్తుంది, యాభై శాతం నీ సొంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పనిచేస్తుంది రోగ నిరోధకత. నువ్వు అధైర్యంగా ఉండి ఎన్ని గోళీలు మింగినా పిరికి వాళ్ళు లేక ఉంటావు. నాకేమైంది నేను గట్టిగా ఉన్నా అనుకొని నువ్వు గోలేసుకో, ఆటోమేటిక్గా రెక్టిఫై అవుతుంది నీ ప్రాబ్లం. అయ్యో వచ్చింది వచ్చిందని అట్లా నేను పడుకున్నావు అనుకో, ఏం జరగదు. సో ఇది నాకు తెలిసిన సత్యం, నేను మీకు చెప్తాను. రోజు ఎన్ని గంటలకు చేస్తావు?